The Chennai Shopping Mall Shravana Sambaram K G Sale Nakshi Jewelry Mela flat fifty percent off.
Hi hello నమస్తే, welcome to iDream Legal Talk with me Shravya. రోజు రకరకాల న్యూస్లు వింటూ ఉన్నాం. భార్య ఏమో భర్తను చంపుతుందని, తమ్ముడేమో చెల్లిని చంపారని చెప్పి, కన్న తండ్రే కూతుర్ని చంపారని చెప్పి, ఇలా రకరకాల న్యూస్లు వింటూ ఉంటే అసలు ఎక్కడ మనకి సేఫ్టీ ఉంది అర్థం కావట్లేదు. లీగల్ టాక్లో మనతో మాట్లాడడానికి ఉన్నారు Advocate Lakshmi Katta గారు. నమస్తే మ్యామ్.
నమస్తే.
సో రోజుకొక న్యూస్ వింటూ ఉన్నాము. ఏంటి అసలు ఈ దారుణాలు ఏంటి? అసలు ఇంట్లోనే సేఫ్టీ లేకుండా పోతుంది. తల్లేమో బస్ స్టాండ్లో వదిలేసి వెళ్ళిపోయింది. ఈరోజు కూడా ఒక ఉత్తరప్రదేశ్లో ఒక అమ్మాయి వాళ్ళ బాయ్ ఫ్రెండ్ కోసము హస్బెండ్ని చంపేసింది. అది కిచిడి పెట్టి కిచిడిలో పాయిజన్ కలిపింది. సో అదొకటి రోజుకొక న్యూస్ బయటకు వస్తూ ఉంది. అంతకుముందు వచ్చేసి మనకి తమ్ముడేమో అక్కని చంపేశారు, వాళ్ళ తండ్రే మళ్ళీ పోలీసులకి పట్టించారు. అంతకుముందు ఒక తండ్రి మళ్ళీ వాళ్ళ కూతురిని చంపేశారు. ఇట్లా రిలేషన్షిప్స్ అనేవి ఎంత స్పాయిల్ అవుతున్నాయంటే తల్లి కానీ తండ్రి కానీ అక్క కానీ తమ్ముడు కానీ ఈ రిలేషన్షిప్ ఏది కూడా మంచిగా లేకుండా అయిపోయింది. అంటే సొంత ఇంట్లోనే మనకి సేఫ్టీ లేకుండా పోయింది. దీన్ని ఎలా చూడాలంటారు మనం?
అంటే ఇప్పుడు జరుగుతున్న ఈ ఈ ఇన్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం డీప్గా అనలైజ్ చేసి మాట్లాడుకుంటే కనుక మన ఇంట్లో మనకే నిద్ర పట్టని పరిస్థితులు వచ్చేస్తున్నాయి.
అవును మ్యామ్.
ఎందుకంటే లైఫ్ is uncertain అని అంటాం మనం. ఇప్పుడు పెద్దవాళ్ళందరూ చెప్తూ ఉంటారు లైఫ్ ఎప్పుడేం జరుగుతుందో అనేసి. అలాగని ఇప్పుడు ఫ్యామిలీలో మనుషులు చేసే అంటే రిలేషన్లో ఏది అన్సర్టన్ అయిపోతుంది. అంటే ఇప్పటి వరకు చాలా మంచిగా ఉండి హ్యాపీగా ఉండి పడుకోవడానికి ఇంట్లో వెళ్ళి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ బయటకు వస్తారా లేదా అనే పరిస్థితులు వచ్చేసినాయి.
అవును.
సో ఇలా ఎందుకు ఇలా అన్సర్టన్గా ఎంత ఎంత వైల్డ్గా బిహేవ్ చేస్తున్నారు, అన్సర్టన్గా ఎంత క్రూయల్గా ఎందుకు డెసిజన్ తీసుకుంటున్నారు అనేది ఇది చాలా పెద్ద సబ్జెక్టు. అంటే అందరము ఇలా కూర్చుని దీన్ని డిస్కస్ చేసుకుని బాధపడడం తప్పిస్తే దీనికి ఏదో ఒక పెద్ద రిజల్యూషన్ రావాలి. దీని పట్ల సొసైటీ పట్ల ప్రభుత్వాలు కూడా ఎక్కువ స్పందించి ఇలాంటి వాటిని ఎలా చేయాలనేది కూడా వాళ్ళకు కూడా అర్థం కాని పరిస్థితి అయితే అయిపోతుందని చెప్పాలి. ఎందుకంటే ఒక మాఫియా
అంటే అప్పటిదాకా నార్మల్గా ఉంటున్నారు వాళ్ళు, ఎప్పుడు అట్లా మారిపోతున్నారో అర్థం కావట్లేదు.
ఎందుకంటే ఒక మాఫియా కానీ లేకపోతే ఒక డ్రగ్స్ కానీ లేకపోతే ఒక సెక్సువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ కానీ ఇలాంటివి ఏమైనా అంటే ప్రివెంట్ చేయగలుగుతాం.
చేయగలం,
అఫెన్సెస్ బయట అవుట్ సైడ్ the offences అనేది పోలీసులు తిరుగుతూ ఉంటారు, దానికి ఎక్కువ ప్రిస్కింగ్ చేసి దాన్ని ఎక్కడైనా హైవేల మీద కానీ లేకపోతే అరికట్టడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
అరికట్టచ్చు.
కానీ మన మధ్యన మన రక్త సంబంధికులు, మన మనలో ఉన్నవాళ్ళు, మనతో ఉన్నవాళ్ళు, ఒకే ఇంట్లో ఉన్నవాళ్ళు ఈ ఈ నేరాలను ఎలా అరికట్టాలనేది ఎవరికి అర్థం కాని సమస్య అయిపోతుంది అమ్మా. ఎందుకంటే రోజు మనం చూస్తుంటే కూడా ఇప్పుడు నాలాంటి వాళ్ళు అంటే మీలాంటి వాళ్ళు, జర్నలిజంలో ఉన్నవాళ్ళు, లీగల్ ప్రొఫెషన్లో ఉన్నవాళ్ళు, జనరల్గా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు న్యూస్ వాచ్ చేస్తుంటే కానీ డిజిటల్ మీడియా కానీ శాటిలైట్ మీడియా కానీ వాచ్ చేస్తుంటే కనుక ఏ అఫెన్సెస్ లేవు. అంటే ఏదో తాగి కొట్టుకున్నారు అనేది కూడా లేదు. గాంజా అన్నీ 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 ఏంటంటే ఇవే ఏంటి క్రి క్రిమినల్ కేసెస్ వస్తున్నాయి, ఫ్యామిలీలో ఎక్కువ వస్తున్నాయి సివిల్లో కంటే కూడా.
అన్ని సివిల్ కేసెస్ ఎక్కువ ఉన్నాయి. సివిల్లో క్రిమినల్ కేసెస్ వస్తున్నాయి. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు హండ్రెడ్ హత్యలు జరుగుతుంటే కనుక అందులో ఒక పది సివిల్ కేసెస్ సంబంధించినవి అయితే కనుక అయితే తొంభై కేసెస్ అనేది ఇల్లీగల్ అఫైర్స్ కానీ ఫ్యామిలీలో చిన్న చిన్న విషయాలకి కొట్లాడుకొని సడన్గా రివోల్ట్ అయిపోయి వాళ్ళని వాళ్ళు ప్రొవోక్ చేసుకుని ఒక వైల్డ్ క్యారెక్టర్లోకి వెళ్ళిపోయి అదేదో సినిమాలో లాగానే అయిపోతుంది.
క- ఓ. ఉమ్, ఉమ్,
సో ఇవి ఎలా అరికట్టాలనేది చాలా జటిలమైన సమస్యగానే చెప్పుకోవాలి. మన ఇంట్లో మనకే సమస్యలే, బయటకు వస్తే పిల్లలు జాగ్రత్తగా ఉండాలి, లేదా ఆడవాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, వెహికల్లో మంచిగా డ్రైవ్ చేయాలి, సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలని చెప్తూ ఉంటారు.
ఉమ్.
కానీ ఇంట్లో ఎలా తీసుకుంటాం ఎలా తీసుకుంటాం డోర్ తీసుకుని బయటకు వస్తే
అవును. బయట ఎలాగున్నా మనం ఇంటికి వచ్చేసరికి ప్రశాంతంగా పడుకుంటాము.
ప్రశాంతంగా పడుకోవడానికి కూడా ఛాన్సెస్ లే లేని పరిస్థితి.
ఉమ్.
తల్లిదండ్రులు కొట్టుకుంటారా తెలియలేదు, అన్నయ్య వదిన కొట్టుకుంటారో తెలియదు, అక్క బావ కొట్టుకుంటారో తెలియలేదు, లేకపోతే సిబ్లింగ్స్ మధ్యన గొడవ అయిపోయి చంపేసుకుంటున్నారో తెలియట్లేదు. చిన్నగా స్టార్ట్ అయింది ఒక పది నిమిషాల్లో ఇరవై నిమిషాల్లో లేకపోతే వన్ డేలో లైఫ్లు మొత్తం టర్న్ అయిపోయి ఫ్యామిలీ మొత్తము అంటే మనము అల్లకొల్లోలం అయిపోతుంది.
అల్లకల్లోలం అయిపోతుంది.
సో ఇవి ఎలా అరికట్టాలనేది చాలా తీవ్రంగా ఆలోచించవలసిన విషయాలు.
అంటే మానవ సంబంధాలు ఎట్టుపోతున్నాయో అర్థం కావట్లేదు మనకి. ఎందుకు ఇంత దారుణంగా వాళ్ళ ఆలోచనలు చంపేదాకా తీసుకెళ్తున్నాయని అంటారు? ఎక్కడ చెడిందంటారు?
అంటే మనం ఎన్నిసార్లు చెప్పుకున్నా కూడా, ఎందుకంటే అవేర్నెస్ ఆఫ్ సోషల్ మీడియా, అంటే సోషల్ మీడియా నుంచి నేర్చుకుంటున్నారు అన్నీ కూడా. అంటే మనిషికి స్వేచ్ఛ ఎలా కావాలి, మనిషి ఎలా సుఖపడాలి, సుఖం అనేది ఎక్కడుంది, సంతోషం అనేది ఎక్కడుంది. అంటే ఒక ఫ్యామిలీ నాలుగు గోడల మధ్యన లేకపోతే నాలుగు రూముల మధ్యన ఉండే లైఫ్ అనేది మాకు ఇప్పుడు వద్దు. అంటే ఈ కష్టాలు, కన్నీళ్ళు, కమిట్మెంట్స్, సాక్రిఫైజెస్ ఇవన్నీ కూడా మాకు వద్దు. మేము హ్యాపీగా బ్రతకాలి. మేము సోషల్ మీడియాలో చూసి ఒకరినొకరు కంపేర్ చేసుకుని, అంటే ఇప్పుడు ఒక ఆమె ఒక ఒక అతనితో వెళ్ళిపోతుంది ఏదో రిలేషన్ పెట్టుకుని, పోలీసులు ఏం చేస్తున్నారు, కౌన్సిలింగ్ చేసి వదిలిపెట్టేస్తున్నారు.
ఉమ్,
కానీ అక్కడ చాలా హ్యాపీనెస్ ఉంది. ఇంట్లో ఉంటే బడ్జెట్లో సర్దుకోవాలి, పిల్లల్ని ఇది చేయాలి, లైఫ్ అంతా ఇట్లానే అయిపోయింది, నా జీవితం అంతా ఇట్లానే, ఈ ఫ్యామిలీ చివరికి నాకు ఏం మిగిలింది, పిల్లలా చూడట్లేదు, ఓల్డ్ ఏజ్ హోమ్లు వేసేస్తున్నారు, లేదంటే వాళ్ళ లైఫ్ అని మనిషిలో ఒక రకమైన విరక్తితో కూడిన తర్వాత కొన్ని ఫ్యామిలీస్లో ఏంటంటే డామినేషన్ ఉంటుంది, ఆ డామినేషన్కి కట్టుబడి ఉండాలంటారు.
ఉమ్, ఉమ్.
అవి తెంచుకుని బయటకు రావడానికి కోసము ఇవి ఉపయోగపడుతున్నాయి. ఈ ఫోన్లో ఉండే కొన్ని ఆడవాళ్ళు చేసేవి కానీ, అంటే కొన్ని ఎగ్జాంపుల్స్ చూసుకోవడము, లేకపోతే డబ్బులు ఎలా సంపాదించాలి, ఎలా బ్రతకాలి, ఏం సోర్సెస్ ఉన్నాయి. ఒకప్పుడు ఫ్యామిలీ డిస్ప్యూట్ వస్తే బయటకు రమ్మా, ఎందుకు ఇంత బాధపడుతున్నావు, ఎలా ఎలా అని బ్రతకొచ్చు కదా అంటే ఎలా బ్రతకాలి, ఏం సోర్సెస్ ఉన్నాయి, ఎక్కడ బ్రతకాలి అనేవాళ్ళు. ఇప్పుడు ఏం చేస్తున్నారు, పచ్చళ్ళు పెట్టుకునైనా బ్రతకొచ్చు, లేకపోతే యూట్యూబ్లో ఏదైనా వంటలు చేసుకునైనా బ్రతకొచ్చు. అంటే సోర్స్ ఆఫ్ లివింగ్ స్టైల్ అనేది, లివింగ్ స్టైల్ ఇన్కమ్ అనేది ఉంటుంది.
ఇన్కమ్. ఉమ్,
కాబట్టి ఇవన్నీ తెలుసుకోవడం వల్ల, ఎక్కువ తెలుసుకోవడం వల్ల ఏమవుతుందంటే లైఫ్ అనేది చాలా డీవేట్ అయిపోతూ ఉంది.
ఉమ్. హ్మ్.
అంటే ఇదే ఇంట్లో ఉండి అంట్లు కడగాలి, బట్టలు ఇది చేయాలి, తుడవాలి, నైట్ వచ్చినప్పటికి నువ్వేం చేసావు అంటారు, ఈ కూర బాగాలేదంటారు, తర్వాత నువ్వు అక్కడికి వెళ్ళొద్దు ఇక్కడ, ఈ బౌండరీస్ అన్ని మధ్యన బతికి చివరికి ఏం మనం సంపాదించుకుంటున్నాం, అక్కడి నుంచి స్టార్ట్ అయితే ఒకరిని చంపేసే వరకు వస్తుంది.
హ్మ్.
అంటే లైఫ్లో ఉండే డిసాటిస్ఫాక్షన్.
హ్మ్.
ఒకప్పుడు అదేంటంటే మనకు సాటిస్ఫాక్షన్, నేను పెళ్లి చేసుకున్నాను, కోడలుగా మంచి పేరు తెచ్చుకున్నాను, భార్యగా మంచి పేరు తెచ్చుకున్నాను, అమ్మగా మంచి పేరు తెచ్చుకున్నాను, నేను అందరినీ సెటిల్ చేశాను, నా డ్యూటీస్ నేను ఫుల్ఫిల్ చేశాను అనేవారు. అప్పుడు ఇప్పుడేమనిపిస్తుంది, ఈ డ్యూటీస్ అన్ని ఫుల్ఫిల్ చేయడం వల్ల ఫైనల్గా నాకు ఏం మిగులుతుంది, సెల్ఫిష్నెస్ వచ్చేసింది.
సెల్ఫిష్‌నెస్ వచ్చేస్తుంది.
అది ఎందుకని అంటే ఇది ఈ ఫోన్లో చూసేది, ఎందుకనంటే అప్పుడు అదే ప్రపంచం అనుకునే వాళ్ళు అందరూ, ఇలా చేయడం ఇదే లైఫ్, ఇలాగే ఉంది, తరతరాల నుంచి ఇలాగే నడుస్తుంది, హ్యూమన్ బీయింగ్ అనేది ఇలాగే నడుస్తుంది సొసైటీలో.
హ్మ్.
ఇది ఇదే ఒక ఏంటంటే పెరుగుదలకి ముందుకెళ్ళడానికి
అంటే శిక్షలకు కూడా వాళ్ళు చట్టాలకు కానీ, శిక్షలకు కానీ జైలుకెళ్తాం గానీ, ఇది తప్పు అని గాని వాళ్ళకి ఆలోచ హ్మ్.
ఇది కరెక్టే, ఇది నేర్చుకుంటున్నారు, చూస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు రీసెంట్గా ఇప్పుడు ఫిఫ్టీన్ మంత్స్ బాబును వదిలిపెట్టి వెళ్ళిపోయిన మదరే ఉంది, చూద్దాం చూద్దాం దాంట్లో ఇప్పుడు మనం అంతా చెడు చూస్తున్నాం.
బస్ స్టాండ్‌లోనే వదిలేసి ఎళ్ళిపోయింది. అవును.
అంటే ఒక తల్లి పిల్లోడిని ఎలా వదిలిపెట్టి వెళ్ళిపోతుంది, ఎంత క్రూరమైంది, ఎంత ఫర్వర్టెడ్ ఉంది ఆమె, అంటే ఒక ఫిజికల్ రిలేషన్షిప్కి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చింది, రేపు ఆ అబ్బాయి కూడా వదిలేసి వెళ్ళిపోతే నా పరిస్థితి ఏంటని కూడా ఆలోచించలేదు అని నన్ను ఆలోచిస్తున్నాం.
హ్మ్. హ్మ్.
కానీ ఇలాంటివి చేసే వాళ్ళు ఏం ఆలోచిస్తారంటే, వాళ్ళని పిలిచారు, కౌన్సిలింగ్ చేశారు, వదిలేశారు, అంటే వాళ్ళ మానానికి వాళ్ళు హ్యాపీగా బ్రతుకుతారు.
హ్మ్.
అంటే ఈ పిల్ల బాబుని వచ్చేసేసి వాళ్ళ ఫాదర్కి అప్ చెప్పేశారు చెప్పేశారు ఏముంది ఇంతే కదా అన్నట్టుంది.
అప్పచెప్పేసారు. హ్మ్. హ్మ్.
అంటే ఈమె వెళ్ళిన తర్వాత అతను ఉంచుకుంటాడా, వదిలేస్తాడా, కొడతాడా, అతనే తిరిగి ఈమెను చంపేస్తాడా, లేకపోతే ఒక వన్ వీక్ టెన్ డేస్ అయిన తర్వాత నువ్వే మాడదా, నువ్వు కన్న కొడుకునే వదిలిపెట్టి వచ్చేసావు, నువ్వు అని ఇదా అనేసేసి సతాయిస్తాడు. ఇవన్నీ వాళ్ళు చూడరు.
హ్మ్.
అంటే ఇది నేరం కాదు, అంటే ఏది చేసేసినా పోలీసులు పిలిచి కౌన్సిలింగ్, అంటే భయం లేదు. ఇప్పుడు చట్టం అంటే మెయిన్ ఏంటంటే, చట్టం అంటే ఎప్పుడైతే భయం ఉందో అప్పుడు కొన్ని కొన్ని చేయకుండా ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు ఒంటరిగా ట్రావెల్ చేస్తే ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయంటే ఒంటరిగా వెళ్ళటానికి భయపడతారు.
హ్మ్. అవును.
అర్ధరాత్రి బయట తిరిగితే ఇలాంటి ప్రాబ్లం అవి లేనన్నప్పుడు ఇంక భయం ఏముంది?
ప్రాబ్లమ్స్. అవును.
ఆ భయం అనేది పోయినప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా they have to face అంటే అని మేము అని అనుకుంటున్నారు.
హ్మ్. Face it. అవును. హ్మ్.
సో ఇప్పుడు ఈ ఇన్సిడెంటే ఉంటే కనుక అది పాజిటివ్గా అనిపిస్తుంది వాళ్ళకి. ఎలా పాజిటివ్గా అనిపిస్తుంది అంటే పిలిచి కౌన్సిలింగ్ చేసేస్తారు అంతే. ఇప్పుడు వదిలిపెట్టి వెళ్ళిపోయినా, ఫ్యామిలీని వదిలిపెట్టి వెళ్ళిపోయినా, పిల్లల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయినా, రోడ్డు మీద వదిలేసినా, లేకపోతే ఏం చేసినా కౌన్సిలింగ్ చేస్తారు. నెక్స్ట్ వచ్చే కాన్సిక్వెన్సెస్ అనేది వాళ్ళకి తెలియదు. సో అలాంటివి పాజిటివ్గా తీసుకోవడం వల్ల ఎక్కువ అడ్వాంటేజ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో దానికి ఏమైనా సరైన శిక్షలు ఉంటే కనుక అది దానికి ఇప్పుడు చట్టం సుప్రీంకోర్టు ఇచ్చిన కొన్ని గైడ్లైన్స్, కొన్ని సెక్షన్స్ అమెండెడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే లిటరల్లీ చెప్పాలంటే ఈ భయాలన్నీ పోయి ఈ హత్యలు కూడా అదే కారణమవుతుంది.
హ్మ్. హ్మ్. Okay ma'am. Thank you so much ma'am.